అందరికీ నమస్కారం. ఇవాళ GramaBazaar బృందం గూడూరు మండలం పొట్టి శ్రీరాములు జిల్లా వేడిచెర్ల గ్రామంలో చెన్నారెడ్డి గారి 6 సంవత్సరాల నిమ్మ తోటలో ఉన్నాం. ఈ నిమ్మ తోటలోనే బత్తాయి కూడా వేశారు. అల్నేరేడు, సీతాఫలం అన్నీ ఒక వైవిధ్యంగా ఉన్నాయి. మురళి గారు నేను కూడా ఇక్కడికి వచ్చాం. ఇక్కడ నీటి వసతి కూడా చాలా చక్కగా ప్రతి మొక్కకి ఒక పాదు చేసి నీళ్లు వెళ్ళటానికి ఇదంతా కూడా చాలా పద్ధతిగా చేశారు.
నమస్తే.
చెన్నారెడ్డి గారు, మీ గురించి చెప్పండి.
ఈ కొన్ని చెట్లు వేరుకుళ్ళు వచ్చి చనిపోయే దశలో ఉన్నాయి. అప్పుడు వీరి ద్వారా నెమ్జాపు తెప్పించి వాడాము.
నెమ్జాప్ గ్రోత్
కొంతవరకు తిరుగుకుంటున్నాయి, పర్లేదు. చనిపోయిద్ది అనుకున్న చెట్టు కూడా కాస్త తిప్పుకుంటుంది. నాకు సంతృప్తిగానే ఉన్నది. 2 నెలలు అవుతుంది వాడి ఒక 10 చెట్లు. తర్వాత మళ్ళీ ఒక నెల తర్వాత కొన్ని చెట్లు కూడా డౌట్గా ఉన్న వాటికి వాడాను. కొంతవరకు తిప్పుకున్నాయి, పర్లేదు. అంతకుముందు కొన్ని చెట్లు చనిపోయినాయి, ఇప్పుడు వీటికి కాస్త తిప్పుకుంటున్నాయి.
చనిపోయినాయి. అంటే చనిపోయిన వాటికి నెమ్జాప్ వాడారా?
లేదు, అంతకుముందే చనిపోయినాయి.
వాటికి వాడలేదు. ఓ, అంతకు ముందర చనిపోయినాయి. ఇప్పుడు నెమ్జాప్ వాడాక ఏమన్నా చచ్చిపోయినాయా అండి?
లేదు.
ఏమి చాలేదు.